సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, తప్పకుండా విను. నీకోసమై ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. కాబట్టి కాదనకుండా అశ్రద్ధ చూపకుండా విను. ఎంతగానో సంతోషిస్తావని మన అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారండి. మరి ఆ సందేశం ఇప్పుడు తెలుసుకుందామండి. భక్తి, ప్రేమ, నమ్మకము, ధర్మము అనేవి తెలుసుకోవాలి అంటే ఒకే ఒకరి దగ్గర నేర్చుకోవాలి. ఆయన ఎవరో కాదు, శ్రీరామభక్తు అంజనీపుత్రుడు హనుమంతుడు. ఆయన ఎప్పటికైనా సరే రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటారు అనేది సత్యం. ఇది ఆయనకు తెలిసినటువంటి ధర్మం. అలాగే మీకు నాపై ఉన్నటువంటి ప్రేమను, నమ్మకాన్ని కూడా నేను వర్ణించలేను. నా భక్తుల మదిలో మెదిలేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన నాకు బాగా తెలుసు. ఎప్పటికప్పుడు నేను నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే వస్తున్నాను. కానీ నీవు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూనే వచ్చినటువంటి కాస్త కూస్తో ధనాన్ని అంతా కూడా వృధా చేస్తున్నావు. మరి ఇలాంటి అనవసరమైన ఖర్చులు చేస్తూ ధనాన్ని వృధా చేస్తూ ఉన్నావు కదా, మరి భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నావు? ఇంకా నా నామస్మరణ చెయ్యి అని గర్జించి మరీ చెప్పడం లేదు కదా. నువ్వే మొదలుపెట్టావు నా నామస్మరణ, మధ్యలోనే వదిలేశావు. అయినా సరే నాకు కోపం వస్తుందని భయపడిపోతూ నీ కోరిక అసలు తీరుతుందో లేదో అని నామస్మరణ చేస్తున్నావే కానీ ధ్యాస పెట్టి మరి స్మరించడం లేదు కదా. సరే, అందుకు నీవేమీ భయపడనవసరం లేదు. ఈ వారాహి అమ్మ నీకు తప్పకుండా సహాయం చేస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. అయినా ఇదంతా నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నా ప్రయాణానికి ఎటువంటి వాహనాలు కూడా అవసరం లేదని నీకు తెలుసు కదా. నేను ఎక్కడున్నా సరే నిన్ను చూస్తూనే ఉంటాను. నా భక్తులు ఎక్కడ ఉన్నా వారిని నా దగ్గరికి తెచ్చుకుంటాను. వారు ఏమి చేస్తున్నా అణు అణువు గమనిస్తూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన సమయం కూడా రాబోతుంది. అయినా అందుకు పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా. నేను తప్పకుండా నిన్ను కలుస్తాను. నీకున్నటువంటి అనారోగ్యాన్ని నయం చేస్తాను. నా మాటలపైన నమ్మకాన్ని ఉంచు. ఈ అమ్మ చెప్పేది విను. నేను నీ వద్దకే వస్తున్నాను. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకున్న బాధలన్నీ మర్చిపోయి మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుణ్ణి మనసారా వేడుకున్నావు కదా, నీవు ఎప్పుడైనా సరే కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. కానీ నేను చేసేటువంటి మాయలను అలాగే నేను ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని కొన్ని కోరికలను గురించి వ్యామోహం చెందవద్దు. నా కోసం నువ్వే చేసేటువంటి ఆర్భాటమైన పూజలు కూడా నాకు అవసరం లేదు. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచన కూడా పడనవసరం లేదు. నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైన పూజ కేవలం నీ మనసుకు ప్రశాంతత ఇవ్వచ్చు, కానీ నాకు మాత్రం నీ నుండి కావాల్సింది శ్రద్ధ, నమ్మకము. నీ బాధను నీ దుఃఖమును తీసుకునేదాన్ని నేను. మనసును కలతపెట్టుకోవద్దు. ఈ అమ్మ మాటలు ఎప్పటికీ వృధా కావు, కాబట్టి భయం వద్దు. మనిషి తన కోరికను బట్టి కాకుండా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని బట్టి ఏదైనా కానీ పొందుతాడు. నీకున్నటువంటి కష్టం ఏదైనా కానీ అది అమ్మ అని వేదనతో పిలిచావు కదా, ఇక చాలు. వెంటనే నీ అమ్మ ఉండగా నీకు ఎందుకు ఇంత చింత? కరుణామయురాలు తన భక్తులు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉంటానా? వారికి కావాల్సినటువంటి సహాయాన్ని ఏ విధంగా అయినా సరే అందేలాగా చేస్తాను. కాకపోతే నిరంతరం మన హృదయంలోనే నన్ను నిలుపుకోవాలి. బుద్ధిని మనసును ఏకం చేసుకోవాలి. మన ప్రారంభసారం కొన్ని పరిస్థితుల వలన మనం ఒత్తిడికి గురి కావడం సహజం. ఆ ఒత్తిడి నుండి మనం బయటపడేసేది మన యొక్క అమ్మవారి యొక్క నామము. ఒకవైపు భజన చేస్తూ ఆయన నామాన్ని మనసులో నింపుకుంటూనే ఇతరులను అడిగి సందేహిస్తూ ఉంటాము. మనం నీ కోరిక నెరవేరిందా లేదా అని మనము అడుగుతూ ఉంటాము కదా. సమస్య తొలగిపోయిందా లేదా అని చెప్తే తప్ప మనకు నమ్మకం ఏర్పడటం లేదు అన్నమాట. అలాంటి నమ్మకాలు, ఆర్భటమైన పూజలు నాకు అవసరం లేదు. కేవలం మీ నుండి కావాల్సింది నమ్మకం, భక్తి మాత్రమే. అవి నేను నా భక్తుల నుండి కోరుకుంటున్నాను. అవే నాకు ఇచ్చేటువంటి గురుదక్షిణ. మీ నుంచి నాకు కావాల్సింది పూర్తి విశ్వాసము, నమ్మకము. కాబట్టి మనము పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు తప్పకుండా మన కోరిక తీరటం దైవము సహకరిస్తుంది. ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న బాధాకరమైన జీవితం మారి సంతోషకరమైన జీవితం గడిచే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు అధైర్యపడవద్దు. నీవు జాగ్రత్తగా ఆలోచించవలసిన సమయం, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే సమయము అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో ఉండు. తప్పకుండా నీ యొక్క మార్గాన్ని సుగమం చేసి నీ యొక్క కోరికని మనకి తీరుస్తారు అని వారాహి అమ్మవారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనకి తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.